మన ఇంటి చుట్టుపక్కల ఏంటంటే అక్కో అన్నో ఇటాలియన్ పిజ్జా షాప్లు ఉంటాయి. ఇటా పిజ్జా హట్ దొరకదు. అమెరికన్ పిజ్జా ఎమ్మర్ ఫ్రెష్ అంటే ఎప్పుడు ఫ్రెష్ అని చెప్పి రాస్తున్నారు. కూల్ డ్రింక్లు మెన్యూలు చూస్తూ ఉన్నా, షాపింగ్ మాల్లో ఏమైనా ఆఫర్లు ఉన్నాయనే లోపల నా వైఫ్ మీడియం సైజ్ పిజ్జా చెప్పేసింది. పదహారు వందల రూపాయలు పడింది. సరే అని షాపును చూసే లోపల తుర్రుమనోళ్ళు వెళ్ళిపోయారబ్బా. వెళ్ళిపోయి అట్టా టేబుల్ మీద కూర్చోన్నారు. ఆడంతా చెత్త ఉంది అనేసరికి వేరే టేబుల్కి వెళ్ళాము. ఆ లోపల ఈ బిల్ ఒకటి ఇచ్చారు. అదేంటంటే గిజ్జని మోగింది. ఇంకా వెంటనే తుర్రుమంట పరిగెత్తుకుంటా వెళ్ళాములే. ఆడ ఫ్రెష్ చికెన్ పిజ్జా వచ్చింది, మీడియం సైజు. అబ్బా భలే ఉంది, వేడి వేడిగా సెగలు కాకతుంది అనుకో. దాన్ని తీసుకొని హాయిగా తింటే చీజ్తో పాటు సూపర్గా ఉంది. ఇంకా నా పెద్ద కూతురు ఉఫ్ఫని ఊదుకొని తింటా బో భలే ఉంది అంటుంది. అయ్యో నా చిన్న కూతురు కూడా తినే అద్భుతంగా ఉంది చీజ్ దాని మీద అంటా ఉంది. సరే ఇంకా ప్లేట్లన్నీ తీసుకొని వెళ్ళి అట్టా ట్రాలీ మీద పెట్టేసాము తిన్న వేస్ట్ అంతా. అట్టనే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో కండి అక్కో అన్నాం.